హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన వీడియోలో కిచెన్ గార్డెన్ అలాగే కుకింగ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవాళ వీడియో ఏంటంటే ముల్లంగి మన గార్డెన్లో వేసాం కదండి, అది ఎలా వచ్చిందో చూద్దాం. సో ఇది వచ్చేసి ఒక 25 డేస్ ముందు వేసిన సీడ్స్ అనమాట. ముల్లంగి సీడ్స్ అనేటివి మనకు ఒక చిన్న సైజు ఆకుకూర సీడ్స్, అదేనండి ఆవాల్లాగా ఉంటాయన్నమాట ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. సో అవైతే అమ్మమ్మ ఇక్కడ వేసేసారు, అంటే వస్తాయో రావో అని చెప్పి వేసేసారనమాట. అవైతే చాలా బాగా వచ్చాయండి. సో ఇంకా వీటిని పాదులు చేసి నాటునుంటే ఇంకా బాగా వచ్చేటివి అనమాట. అసలు జరిగింది ఏంటంటే అమ్మమ్మ వీటిని ఆకుకూర గింజలు అనుకొని వేసేసారు ఫస్ట్, తర్వాత చూస్తే ఇది ముల్లంగి సీడ్స్ అనమాట. సో ఇంకా ఎలాగో వేసేసాము, ఆకులు కూడా చాలా బాగా వచ్చేసాయి. సో అందుకని చెప్పి అలాగే వదిలేశారు. మామూలుగా ముల్లంగి అనేది మనకు 45 డేస్కే హార్వెస్టింగ్కి రెడీ అయిపోతుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇదంతా కూడా ఒక 10 డేస్ బ్యాక్ తీసిన వీడియో ఇదంతా కూడా. సో ఆకుకూరలు అనేటివి కూడా, ఆకు కూడా చాలా ఫ్రెష్గా నీట్గా చాలా బాగా వచ్చింది. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ అనమాట. మేము ఏ కెమికల్స్ మందులు ఏవి వేయలేదు. ఇక్కడ చూసారా, ఒక 25 డేస్కే మనకు ఇలా ముల్లంగి అనేది చిన్నగా ఫామ్ అయిపోయింది. సో ఒక 45 డేస్కి అలాగే ఉంచినట్లయితే మంచి సైజ్ అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఇది 25 డేస్కి వచ్చినటువంటి ముల్లంగి. సో దీంతో చూసారా, సైజు కూడా ఒక స్మాల్ సైజ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా ఇది ఎలాగో వచ్చింది కాబట్టి మిగతా కూడా ఒక 2-3 అయితే తీసాను అనమాట. అవైతే అంతగా ఫామ్ అవ్వలేదు. ఇంకా ఇవి సపరేట్గా మనం మడుల్లాగా కట్టి అలా పెట్టినట్టయితే ఇంకా చాలా బాగా వస్తాయి. సో ఇంక దగ్గర దగ్గరగా వేయడం వల్ల, అంటే చల్లేశారు కాబట్టి అవి చిక్కగా వచ్చేసాయి కాబట్టి చెట్లు కూడా చాలా చిక్కగా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇవి ఇంకొక 10 డేస్కి అయితే ఇంకా బాగా హార్వెస్టింగ్కి రెడీ అయిపోతాయండి. సో నేను ఒక 10 డేస్ తర్వాత ఇవి మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడు నేను వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నది 25 డేస్కే హార్వెస్ట్ చేసినటువంటి ముల్లంగి అనమాట. సో ముల్లంగి అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. అదే కాకుండా మనకు ఇన్నర్ పార్ట్స్లో ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ముల్లంగి ఎక్కువగా తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ సైజు ముల్లంగి మనకు ఒక 25 డేస్కే హార్వెస్టింగ్ అని చెప్పాను కదండి. ఇంకా ఈ ఆకు కూడా మనకు కర్రీస్ చేసుకోవచ్చు, అంటే ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో ఇలా వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఏవైతే హార్వెస్ట్ చేశానో వాటితో కర్రీ చేస్తాను. సో అది కూడా చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇక్కడ మీరు చూసారా, మట్టి అంతా కూడా నీట్గా వాష్ చేసేసామన్నమాట. కంప్లీట్గా ఆర్గానిక్ ముల్లంగి అనమాట, మన గార్డెన్లో పండించింది. సో ఇక్కడ అమ్మ అయితే సపరేట్ చేస్తున్నారు ముల్లంగితో, అంటే ఎండు చేపలు వేసి కొన్ని వెజిటేబుల్స్తో ముల్లంగి ఎండు చేపలు కర్రీ అయితే చేయబోతున్నాను. సో అది ఎలా ప్రిపేర్ చేస్తున్నాను చూసేద్దాం. దానికంటే ముందు ముల్లంగి ఆకు ఉంది కదండి, సో ఆ ఆకుతో అయితే నేను ఇవాళ తాలింపు చేస్తున్నాను అనమాట. సో ఈ ఆకు అనేది మనం పప్పులో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ నేను తాలింపు ఎలా సింపుల్గా తయారు చేస్తున్నానో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ముల్లంగి ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డలు, అదేవిధంగా ఎర్రగడ్డలు కూడా కొంచెం తీసుకొని ఇందులో మనం ఏదైతే కట్ చేసుకున్నామో ముల్లంగి ఆకు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. అందులో ఆకు ఫ్రెష్గా ఉంది కాబట్టి ఇంకా తొందరగా కూడా అయిపోయిందనమాట. సో లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నట్లయితే తాలింపు రెడీ అయిపోతుంది. సో ఇది డైరెక్ట్గా మనం రైస్లో కూడా కలుపుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే పప్పు, రసం అటువంటి వాటికి సైడ్ డిష్గా కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. సో ముల్లంగి ఆకు తాలింపు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ముల్లంగితో మనం ఎండు చేపల కర్రీ చూసేద్దాం. ఇక్కడ నేను మిగతా అన్ని వెజిటేబుల్స్ కూడా రెడీ చేసుకున్నాను. తర్వాత ఎండు చేపలు కూడా నీళ్ళల్లో పెట్టి నానబెట్టేసామన్నమాట. మనం కర్రీ రెడీ చేసుకునే లోపల ఇవి కూడా నానిపోతాయి. తర్వాత చింతపండు కూడా కొంచెం తీసుకున్నాము. సో వెజిటేబుల్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసుకున్నాం. మామూలుగా చెప్పాలంటే ఆ వెజిటేబుల్స్లో ముల్లంగి తక్కువైందని చెప్పి నేను కిచెన్ గార్డెన్లోకి వెళ్ళాను. సో ఎలాగో హార్వెస్ట్ చేస్తున్నాం కదా అని చెప్పి ఫస్ట్ హార్వెస్ట్ కోసం ముల్లంగి అయితే తీసుకున్నాను. సో ఇక్కడైతే మనం వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ చేసుకోవడం కోసం ఉల్లగడ్డ, ముల్లంగి, మునక్కాయ, చిక్కుడుకాయ, అదేవిధంగా వంకాయ కూడా వేసి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని తర్వాత వాటర్ అయితే వేసుకుంటున్నాం అనమాట. కొంచెం పసుపు కూడా వేసేసి కొద్దిగా ఇందులోనే నేను మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసి జస్ట్ ఒక 1 విజిల్ వచ్చే ముందు ఆఫ్ చేసుకున్నట్లయితే మనకు అంటే వెజిటేబుల్స్ కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. సో మనం డైరెక్ట్గా కూడా కర్రీ వేసి చేసేయచ్చు, బట్ ఇలా చేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట వెజిటేబుల్స్. ఇక్కడ ఆయిల్లో కొంచెం ఉద్దిపప్పు ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంగువ అనేది మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా అవాయిడ్ చేసేయండి. తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం తెల్లగడ్డలు, తర్వాత ఇక్కడ నేను అల్లం ఆకు తీసుకుంటున్నానండి. సో అల్లం బదులు అల్లం ఆకు అయితే తీసుకుంటున్నాను, అది ఆప్షనల్ అన్నమాట. తర్వాత టమోటాస్ కూడా యాడ్ చేస్తున్నాం. సో అల్లం ఆకు మన గార్డెన్లోనే ఉండింది కాబట్టి అల్లం ఆకు తీసుకున్నాను. ఇప్పుడు టమోటా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాము. ఆల్రెడీ వెజిటేబుల్స్లో వేసేస్తున్నాం కాబట్టి కొంచెం సాల్ట్, కారం అనేది కొంచెం ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాము, సరిపోతుందన్నమాట. సో ఒకసారి బాగా ఇవంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏవైతే వెజిటేబుల్స్ బాయిల్ చేసుకున్నాం కదండి, సో అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట.
సో ఇదంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు రసం కూడా ఇందులో యాడ్ చేసేయాలన్నమాట. సో అందరూ చేసుకునే కర్రీయే, కాకపోతే నేను ఒకసారి మళ్ళీ వాయిస్ ఓవర్తో చెప్తూ ఉన్నాను. తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చి, తర్వాత మామిడికాయ ముక్కలు, అవి కూడా ఆప్షనల్ అండి, కానీ మామిడికాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఎండు చేపలు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అవి కూడా యాడ్ చేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి. అంటే ఎండు చేపలంతా కూడా బాగా ఉడికినట్లయితే మనకు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్స్కి కూడా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుంది. సో రైస్లోకి ఇవి చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇక్కడ కరివేపాకు, అదేవిధంగా కొత్తిమీర కూడా వేసినట్లయితే మనకు ఎండు చేపలు ముల్లంగి వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చూసారా, కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇది మనకు రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. సో వెజిటేబుల్స్ అన్నీ కూడా వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. సో చూసారా, మన గార్డెన్లోని ఆర్గానిక్ పద్ధతిలో పండించినటువంటి ముల్లంగి కూడా వేసేసాం. తర్వాత ముల్లంగి ఆకు ఫ్రై కూడా, ఇది కూడా చాలా బాగా టేస్టీగా అనిపించింది. సో మన ఉన్న ప్లేస్లోనే కొంచెం వేసుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. సో అమ్మమ్మ ఆకుకూర అని వేసిన సీడ్స్ ముల్లంగి సీడ్స్ అయిపోయాయి అవి. సో ముల్లంగి కూడా మన గార్డెన్లో ఇలా ఫామ్ అయిపోయిందండి. సో నెక్స్ట్ హార్వెస్టింగ్ కూడా నేను పెడతాను, ముల్లంగి హార్వెస్టింగ్ అయితే. సో చూసారు కదండి, ఇదన్నమాట ఇవాల్టి ముల్లంగి హార్వెస్టింగ్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.